ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. వక్ఫ్ చట్ట సవరణ బిల్లు ఆమోదం చారిత్రాత్మక మలుపు అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. రాష్ట ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ఆరోగ్య శాఖ సహా పలు శాఖలపై సమీక్ష నిర్వహిస్తున్నారు. ప్రభుత్వ సేవలలో సులభతర విధానాలను రాష్ట ప్రభుత్వం అందుబాటులోకి తీసుకువస్తోందని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ వెల్లడించారు. లలిత కళల ప్రాధాన్యంపై అమరావతి చిత్రకళా వీధి కార్యక్రమాన్ని రాష్ట ప్రభుత్వం నిర్వహిస్తుందని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. కోకో పంటల నాణ్యతా ప్రమాణాలు పెంచేలా రైతులకు శిక్షణ ఇవ్వాలని వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు అధికారులకు సూచించారు. వార్తల వివరాలు. వక్ఫ్ చట్ట సవరణ బిల్లు ఆమోదం చారిత్రాత్మక మలుపు అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ప్రస్తుతం బిమ్స్టెక్ సదస్సు కోసం థాయిలాండ్ పర్యటనలో ఉన్న ప్రధానమంత్రి ఈ మేరకు సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా స్పందించారు. వక్ఫ్ సవరణ బిల్లు, ముసల్మాన్ వక్ఫ్ ఉపసంహరణ బిల్లుకు పార్లమెంటు ఆమోదం తెలపడం హర్షణీయమని పేర్కొన్నారు. సామాజిక, ఆర్థిక న్యాయం, పారదర్శకత, సమిష్టి అన్వేషణలో ఇది ఒక కీలక ఘట్టమని తెలిపారు. ఈ చట్టాల బలోపేతం కోసం సహకరించిన కమిటీ సభ్యులు, చర్చలో పాల్గొన్న పార్లమెంటు సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఇందులో సవరణల కోసం పార్లమెంటరీ కమిటీకి విలువైన సూచనలు పంపిన పౌరులకు ప్రత్యేక ధన్యవాదాలు అని ప్రధానమంత్రి పేర్కొన్నారు. రాష్ట ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పలు శాఖలపై సమీక్ష నిర్వహిస్తున్నారు. అమరావతిలోని రాష్ట సచివాలయంలో ఆరోగ్య శాఖపై సంబంధిత అధికారులతో సమీక్ష నిర్వహిస్తున్నారు. అనంతరం ఈ మధ్యాహ్నం కార్మిక శాఖపై సమీక్ష నిర్వహించడంతో పాటు రాష్టంలో బర్డ్ ఫ్లూ పరిస్థితిపై అధికారులను వివరాలు అడిగి తెలుసుకుంటారు. ఇదిలా ఉండగా రాష్టంలో నాలుగు రోజుల పర్యటన నిమిత్తం పదహారవ ఆర్థిక సంఘం ఈ నెల పద్నాలుగవ తేదీన రాష్ట పర్యటనకు రానున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఆయన నిన్న అమరావతి సచివాలయంలో ఆర్థిక శాఖ అధికారులతో సమావేశమై ఆర్థిక సంఘం పర్యటనకు సంబంధించిన పలు అంశాలపై చర్చించారు. మంగళగిరి నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ది చేస్తామని IT శాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. మన ఇల్లు మన లోకేష్ కార్యక్రమంలో భాగంగా గుంటూరు జిల్లా మంగళగిరిలో పేదలకు ఇళ్ల పట్టాలు ఈరోజు అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజల కోసం దాదాపు ఇరవై ఆరు సంక్షేమ అభివృద్ది కార్యక్రమాలు అమలు చేస్తున్నామని తెలిపారు. ఎన్టీఆర్ సంజీవని పేరుతో మంగళగిరి, తాడేపల్లిలో క్లినిక్లు ఏర్పాటు చేశామని చెప్పారు. ఈ నెల పదమూడవ తేదీన వంద పడకల ఆసుపత్రికి శంకుస్థాపన చేయనున్నామని మంత్రి వివరించారు.
ప్రజలకు అందించే ప్రభుత్వ సేవలలో సులభతర విధానాలను రాష్ట ప్రభుత్వం అందుబాటులోకి తీసుకువస్తోందని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. అమరావతిలోని రాష్ట సచివాలయం నుంచి రిజిస్టార్ కార్యాలయాల్లో స్లాట్ బుకింగ్ విధానాన్ని మంత్రి ఈరోజు ప్రారంభించారు. అనంతరం ఆయన పాతికేయులతో మాట్లాడుతూ తొలి విడతలో భాగంగా ఇరవై ఆరు జిల్లాల్లోని ప్రధాన రిజిస్టార్ కార్యాలయాల్లో ఈ విధానాన్ని అందుబాటులోకి తీసుకొచ్చామని చెప్పారు. స్లాట్ బుకింగ్ విధానం ద్వారా సమయం ఆదా అవుతోందని మంత్రి పేర్కొంటూ,
స్లాట్ బుకింగ్ మాడ్యూల్ ద్వారా ఏ రోజు వీలుంటే ఆ రోజు, అంటే ముందుగానే అప్లోడ్ చేస్తాం కాబట్టి ఆ మాడ్యూల్ ద్వారా వాళ్ళే తప్పులున్నా కూడా దాన్ని సరిదిద్దుకునే విధంగా చేసి చెప్పిన సమయంలోనే వెళ్ళి అమ్మే వాళ్ళు అవ్వచ్చు, కొనే వాళ్ళు అవ్వచ్చు, అలాగే వాళ్ళ సాక్షులు ఉంటారు. అందరూ కూడా కేవలం పది నిమిషాల వ్యవధిలోనే పూర్తిగా అయిపోయే విధంగా ఈ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్ కూడా ఇంటిగ్రేట్ చేస్తా ఉన్నాము. ఇవన్నీ కూడా అనుసంధానం చేస్తా ఉన్నాం.
లలిత కళల గురించి ప్రజలకు తెలియచేసేందుకు అమరావతి చిత్రకళావీధి కార్యక్రమాన్ని రాష్ట ప్రభుత్వం నిర్వహిస్తుందని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో ఈరోజు ప్రారంభమైన అమరావతి చిత్రకళావీధి కార్యక్రమాన్ని మంత్రి ప్రారంభించారు. అనంతరం ఆయన పాతికేయులతో మాట్లాడుతూ,
కళలకి సంబంధించి కార్యక్రమాలు చేపట్టాలనేటువంటి ఆలోచనతోటి ఇవాళ చిత్రకళా వీధి అనేటువంటి పేరుతోటి రాజమండ్రిలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం. ఇక్కడ లబ్ధ ప్రతిష్ఠులైనటువంటి అనేక మంది కళాకారులు ఉన్నారు. కేవలం చిత్రలేఖనం మాత్రమే కాకుండా శిల్పాలు తయారు చేసినటువంటి అనేక మంది కళాకారులు ఉన్నారు. అందరి యొక్క ప్రతిభని ఒక్కసారి ప్రజలకు తెలియజేయాలని, తద్వారా ప్రజల్లో కూడా కళల పట్ల ప్రత్యేకమైనటువంటి ఆసక్తి కలిగే విధంగా కార్యక్రమాన్ని నిర్వహించాలనేటువంటి ఆలోచనతోటి కార్యక్రమాన్ని ప్రారంభించాం. కేవలం మన రాష్ట్రంలో మాత్రమే కాకుండా ఇతర రాష్ట్రాల్లోని కళాకారులు కూడా వచ్చి ఇక్కడ ప్రదర్శన చేస్తా ఉన్నారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. నాణ్యమైన కోకో గింజలను స్థానిక రైతుల నుండి అంతర్జాతీయ మార్కెట్ ధరల కంటే ఐదు నుంచి పది శాతం అధికంగా చెల్లించి కొనుగోలు చేయాలని వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు సంబంధిత సంస్థలను ఆదేశించారు. అమరావతిలోని రాష్ట సచివాలయంలో కోకో రైతులు, సంస్థల ప్రతినిధులు, ఉద్యాన శాఖ అధికారులతో ఆయన నిన్న సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కోకో పంటల నాణ్యతా ప్రమాణాలు పెంచేలా రైతులకు శిక్షణ ఇవ్వాలని అధికారులకు మంత్రి సూచించారు. మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద ఈ ఏడాది నూట ఇరవై లక్షల పనిదినాలు కల్పిస్తామని అనంతపురం జిల్లా కలెక్టర్ వి వినోద్ కుమార్ తెలిపారు. అనంతపురంలో ఆయన పాతికేయులతో మాట్లాడుతూ గతేడాది కంటే ఈ ఏడాది ఎక్కువ పనిదినాలు కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. నీటి నిల్వ, భూసార సంరక్షణ వంటి పనులను చేపట్టనున్నామని ఆయన తెలియజేస్తూ,
వేసవి కాలంలో పని చేయడంలో కార్డుదారులకి ఇబ్బంది రాకుండా వాళ్ళకి నీళ్లు, మజ్జిగ, షేడ్, ఫస్ట్ ఎయిడ్ కిట్ ఇవన్నీ కూడా అందరికీ కూడా అందుబాటులో పెడతామని తెలియజేస్తూ, అనంతపురంలో నూట తొమ్మిది కోట్ల విలువల పనుల్ని పూర్తి చేసి పదకొండవ స్థానంలో ఉన్నాం. ఈ సంవత్సరం ఇంకా గట్టిగా పని చేస్తూ ప్రతి పని రోజుల్ని కూడా మనము ఉపయోగించుకోవాలనేది ఉద్దేశం.
అంతర్జాతీయ గనుల అవగాహన దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం. పలు దేశాల్లో సామాజిక, ఆర్థిక అభివృద్దికి, జనాభాకు గనులు, పేలుడు పదార్థాల అవశేషాలు తీవ్ర అవరోధం కలిగిస్తున్నాయి. ఈ క్రమంలో వీటి ప్రభావాన్ని ఎదుర్కొంటున్న దేశాల్లో ప్రమాదాలను నివారించే లక్ష్యంతో ఈ రోజును నిర్వహిస్తున్నారు. జాతీయ గనుల రక్షణ చర్యలను సమర్థంగా రూపొందించి అమలు చేసే లక్ష్యంతో ఐక్యరాజ్యసమితి గనుల అవగాహన దినోత్సవాన్ని ప్రతి ఏటా ఏప్రిల్ నాలుగవ తేదీన నిర్వహిస్తోంది. గనుల రక్షణ, ప్రజల ఆరోగ్యం, భద్రతా చర్యలు వంటి అంశాలపై ఈరోజు అవగాహన కల్పిస్తున్నారు. ప్రతి కుటుంబంలో ఒక పారిశ్రామికవేత్త అనే నినాదంతో రాష్ట ప్రభుత్వం ముందుకు వెళ్తోందని సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పేర్కొన్నారు. గుంటూరు జిల్లా మంగళగిరిలో ఎంఎస్ఎంఈ కార్పొరేషన్ ప్రధాన కార్యాలయాన్ని మంత్రి ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పరిశ్రమల అభివృద్ది ద్వారా స్వయం ఉపాధి, ఉద్యోగ కల్పన మెరుగవుతాయని అన్నారు. సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల ఏర్పాటుకు ప్రభుత్వం ప్రోత్సాహకాలను అందిస్తోందని మంత్రి వివరించారు. పర్యావరణ పరిరక్షణకు సముద్రపు తాబేళ్లు ఎంతగానో దోహదపడతాయని చీరాల శాసనసభ్యులు కొండయ్య అన్నారు. బాపట్ల జిల్లా వేటపాలెం మండలం రామాపురం సముద్ర తీరంలో తాబేళ్ల సంరక్షణ కేంద్రం నుండి నాలుగు వందల సముద్రపు తాబేలు పిల్లలను ఆయన ఈరోజు సముద్రంలోకి వదిలారు. ఈ సందర్భంగా కొండయ్య మాట్లాడుతూ అంతరించిపోతున్న సముద్రపు తాబేళ్లను పరిరక్షించుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని అన్నారు. అరుదైన ఆలివ్ రిడ్లే సముద్ర తాబేళ్లను సంరక్షించడం కోసం అటవీశాఖ, ఇతర స్వచ్ఛంద సంస్థలు సంరక్షణా కేంద్రాలు ఏర్పాటు చేయడం హర్షణీయమని పేర్కొన్నారు. రాష్ట్రంలో ఇప్పటి వరకు ఎనిమిది చోట్ల బర్డ్ ఫ్లూ వైరస్ గుర్తించామని పశుసంవర్ధక, మత్స్యశాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రాజశేఖర్ ఒక ప్రకటనలో తెలిపారు. ఆయా చోట్ల నుంచి కిలోమీటర్ పరిధిలో ప్రభావిత జోన్లుగా, పది కిలోమీటర్ల పరిధిలో నిఘా జోన్లుగా ప్రకటించినట్లు ఆయన పేర్కొన్నారు. పశ్చిమ, తూర్పుగోదావరి జిల్లాలోని వేల్పూరు, కానూరు అగ్రహారం, ఏలూరు జిల్లా బాదంపూడి, ఎన్టీఆర్ జిల్లా అనుమల్లంక, కృష్ణారావుపాలెం, కాకినాడ జిల్లా ఇరవై ఒకటవ వార్డు, చందుర్తిలోని కోళ్లఫారాల్లో, కర్నూలు జిల్లా ఎన్ఆర్పేటలో బాతులకు ఈ వైరస్ సోకినట్లు గుర్తించామని వెల్లడించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
వక్ఫ్ చట్ట సవరణ బిల్లు ఆమోదం చారిత్రాత్మక మలుపు అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. రాష్ట ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ఆరోగ్య శాఖ సహా పలు శాఖలపై సమీక్ష నిర్వహిస్తున్నారు. ప్రభుత్వ సేవలలో సులభతర విధానాలను రాష్ట ప్రభుత్వం అందుబాటులోకి తీసుకువస్తోందని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ వెల్లడించారు. లలిత కళల ప్రాధాన్యంపై అమరావతి చిత్రకళా వీధి కార్యక్రమాన్ని రాష్ట ప్రభుత్వం నిర్వహిస్తుందని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. కోకో పంటల నాణ్యతా ప్రమాణాలు పెంచేలా రైతులకు శిక్షణ ఇవ్వాలని వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు అధికారులకు సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంకాలం ఆరు గంటల పది నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.